వర్షాలు, వరదలతో కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులు జలకళ సంతరించుకుని నిండుకుండల్లా మారాయి. ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో కృష్ణా పరివాహకంలోని అన్ని జలాశయాల నుంచి దిగువకు నీటి విడుదల కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు 9 గేట్లెత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం పెరగడంతో 10 గేట్లు ఎత్తి నీరు విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు 3,174,000 క్యూసెక్ల వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం నుంచి 4,00,789 క్యూసెక్కులు అవుట్ఫ్లో అవుతోంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి 30,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 30,784 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. 10 స్పిల్వే గేట్ల ద్వారా 3,00,690 క్యూసెక్కులు సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 881.7 అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 197.46 టీఎంసీలు నిల్వ ఉంది. నాగార్జున సాగర్ జలాశయానికి వరద ప్రవాహం భారీగా పెరిగిపోతోంది. ప్రాజెక్టు మొత్తం 26 గేట్లు ఎత్తిన అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. డ్యామ్ స్పిల్వే ద్వారా 2,51,000 క్యూసెక్కుల నీరు దిగువకు పరవళ్లు తొక్కుతోంది. ప్రాజెక్టు ఇన్ఫ్లో 3,05,000 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 2,93,000 క్యూసెక్కులు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులకు, ప్రస్తుత నీటి మట్టం 585 అడుగులు చేరింది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు, ప్రస్తుత నీటి నిల్వ 300 టీఎంసీలుగా ఉంది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల నుంచి వస్తున్న ప్రవాహంతో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద పెరుగుతోంది. ఇన్ఫ్లో 2,61,000 క్యూసెక్కులు కాగా అంతే స్థాయిలో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు 35 గేట్లు 8 అడుగులు, 34 గేట్లు 7 అడుగులు ఎత్తారు.